అందరికీ నమస్కారం. Welcome to 77 media. రాష్ట్రంలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకురాలు వైఎస్ షర్మిలారెడ్డిపై ఎక్కువగా చర్చ జరుగుతుంది. షర్మిలారెడ్డి వలన కాంగ్రెస్ పార్టీకి నష్టమా లాభమా అనేది ఆ పార్టీలోని నాయకులే చర్చించుకుంటున్నారు. ఎందుకంటే ఆమె కాంగ్రెస్ పార్టీకి లాభం చేస్తుందా నష్టం చేస్తుందా అనేది ఆ పార్టీలోని కొందరు నాయకులకే తెలియడం లేదు. మామూలుగా ఒక పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ పార్టీని ఎలా బలోపేతం చేయాలి, నాయకులందరినీ ఎలా ఏకం చేయాలి, మన పార్టీ బలపడాలంటే అధికార పార్టీపై ఎలాంటి విమర్శలు చేయాలి, అధికార పార్టీ తప్పులను ఎలా ఎత్తి చూపాలి అనే విధంగా ఏ పార్టీకి సంబంధించిన నాయకులైనా ఆలోచిస్తారు. కానీ వైఎస్ షర్మిలారెడ్డి గారు మాత్రం అలా ఆలోచించడం లేదు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. సూపర్ 6 పథకాలు అమలు చేయడం లేదు. ప్రభుత్వం వచ్చి ఏడాది ముగిసింది. ఇప్పుడు తల్లికి వందనం పథకం అమలు చేస్తామంటున్నారు. గత ఏడాది ఎలాంటి పథకం అమలు చేయలేదు. పింఛన్లు పెంచుతామన్నారు, ఆ పథకాన్ని మాత్రం అమలు చేశారు. అలాగే దీపం పథకం కింద సిలిండర్లు ఇస్తామన్నారు, ఇస్తున్నారు. కానీ మిగతా పథకాలు గత ఏడాది నుంచి అమలు చేయకపోయినా షర్మిలారెడ్డి గారు మాత్రం కూటమి ప్రభుత్వంపై ఎలాంటి వ్యాఖ్యలు చేయడం లేదు. ఇలా నాయకురాలు వ్యవహరిస్తే ఆ పార్టీ బలపడడం సాధ్యమా అనేది ఒక చర్చ అయితే సాగుతుంది. ఆమె కూడా ఆలోచించుకోవాలి. వైఎస్ షర్మిలారెడ్డి గారు తెలంగాణలో పార్టీ పెట్టారు, అక్కడ ఆ పార్టీని నడపలేకపోయారు. తెలంగాణ ప్రజలు ఆమెను నమ్మలేదు, కనీసం ఎన్నికల్లో కూడా పోటీ చేయలేదు. ఆంధ్రాకు వచ్చారు, ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో చేరారు. దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి కుమార్తె కాబట్టి ఆయన కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాడు. ఆ పార్టీలో ముఖ్యమంత్రిగా పనిచేశాడు. ఆయనకు ఒక గుర్తింపు ఉంది. ఆయన్ని దృష్టిలో పెట్టుకొని షర్మిలారెడ్డికి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షురాలుగా నియమించారు. అయితే ఆమె ఆ పార్టీని బలోపేతం చేయడానికి ఏం చేస్తుంది అంటే ఆమె ఏమి చేయడం లేదనే విమర్శలే ఎక్కువగా వినిపిస్తుంటాయి. ఆమె చేయాల్సిన పని ఏంటి, ఆమె చేస్తున్న పని ఏంటి అనేది ఆ పార్టీలోని నాయకులకే అర్థం కావడం లేదు. ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉంది. కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఆ పార్టీకి లేకపోవడంతో అసెంబ్లీకి కూడా వెళ్ళడం లేదు.
కానీ షర్మిలారెడ్డి గారు మాత్రం అధికార పార్టీ అయినా కూటమి ప్రభుత్వంపై విమర్శలు చేయడం లేదు. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి పైన మాత్రమే విమర్శలు చేస్తున్నారు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఆయన పైనే విమర్శలు చేసింది. ఇప్పుడు అధికారం కోల్పోయాక జగన్మోహన్ రెడ్డి పైనే విమర్శలు చేస్తుంది. అధికార పార్టీ అయినా కూటమి ప్రభుత్వం పైన కానీ ఆ నాయకుల పైన కానీ విమర్శలు చేయడం లేదు. ఎందుకు అలా చేస్తుంది? ఇలా అయితే పార్టీ బలపడడం ఎలా అనేది ఆమె ఆలోచించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారికి షర్మిలారెడ్డి గారికి ఆస్తుల గొడవ వచ్చింది. వారిద్దరు ఇప్పుడు రాజకీయంగా దూరమయ్యారు. ఇద్దరి మధ్య కుటుంబ సమస్యలతో పాటు రాజకీయ విభేదాలు ఉన్నాయి. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి జగన్మోహన్ రెడ్డి గారు తప్పులు చేస్తూ ఉంటే షర్మిల గారు విమర్శలు చేసినా ప్రజలు అవి నమ్ముతారు. కానీ ప్రతిపక్షంలో ఉన్న నాయకుని పైన షర్మిలారెడ్డి గారు ఇష్టారాజ్యంగా ఎప్పుడు మీడియా సమావేశాలు నిర్వహించినా విమర్శలు చేస్తుంటే దాని వలన ఆమెకు ఉపయోగం ఏంటి అనేది ఆమె ఆలోచించుకోవాలి. కడపలో వైఎస్ అవినాష్ రెడ్డిని ఎంపీగా గెలిపించవద్దని ప్రజలను వేడుకున్నారు. అయినా కానీ షర్మిలారెడ్డిని కానీ సునీతారెడ్డిని కానీ ప్రజలు నమ్మలేదు. కడపలో ఎంపీగా YS Avinash Reddy YSR Congress party తరఫున గెలిచారు. వివేకానంద రెడ్డి హత్య కేసులో ప్రధాన నిందితుడు అవినాష్ రెడ్డి గారే, ఆయన గెలిపించొద్దు అంటూ ప్రచారం చేశారు. అయినా వారి మాటలు ప్రజలు నమ్మకుండా ఆయన్నే గెలిపించారు. మరి ఇప్పుడు వైసీపీ ప్రతిపక్షంలో ఉంది. ఇప్పుడు కూడా వారిపైనే విమర్శలు చేస్తూ పోతే కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి కోసమే షర్మిలారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో చేరారా? ఆ పార్టీలో చేరిన తర్వాత జగన్మోహన్ రెడ్డిని తిట్టడమే ఆమె పనిగా పెట్టుకుందా? రాష్ట్రంలో జరుగుతున్న సమస్యలపై కానీ అభివృద్ధిపై కానీ ఆమె మాట్లాడరా? ఇప్పుడు ఏ పార్టీ అయినా అధికార పార్టీపై విమర్శలు చేయడం, వారు చేస్తున్న తప్పులను ఎత్తి చూపడం, తమ పార్టీను బలపరుచుకోవడం, వచ్చే 2029 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఎలా గెలిపించుకోవాలి, అధికారంలోకి ఎలా తీసుకొని రావాలి అనే విధంగా ఏ పార్టీ నాయకుడైనా పనిచేస్తాడు. కానీ అందుకు విరుద్ధంగా వైఎస్ షర్మిల గారు పనిచేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి షర్మిలారెడ్డి వల్ల లాభమా నష్టమా అంటే లాభం కంటే ఎక్కువగా నష్టమే ఉందని చెప్పవచ్చు. ఇందులో ఎలాంటి సందేహం అవసరం లేదు. ఆమె చేసే వ్యాఖ్యలన్నీ జగన్మోహన్ రెడ్డిపై తప్ప ఇక ఏ నాయకులపైన విమర్శలు చేయడం లేదు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఆ పార్టీని పెద్దగా షర్మిల గారు ప్రశ్నించలేదు, ఆరోపణలు విమర్శలు చేయడం లేదు, రాష్ట్రంలో ఏం జరుగుతుందో చెప్పడం లేదు. ప్రభుత్వ వ్యతిరేక కార్యకలాపాలను ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. కానీ YS Sharmila గారు అలా చేయడం లేదు. కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి ఆమె పెద్దగా దృష్టి పెట్టడం లేదని కాంగ్రెస్ పార్టీ నాయకులే చర్చించుకుంటున్నారు. మామూలుగా మన రాష్ట్రంలో అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం అనేది ఇప్పట్లో సాధ్యం కాదు. రాబోయే 2029 ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ, వైసీపీ మధ్యనే ఎక్కువగా పోటీ నెలకొంటుంది. ఇక మూడో పార్టీగా జనసేన పార్టీ ఉంటుంది. జనసేన పార్టీ కూడా ఇంకా ఎదగడానికి చాలా సంవత్సరాలు సమయం పడుతుంది. ఆ తర్వాత ఆ పార్టీ ఒంటరిగా పోటీ చేసే అవకాశం ఉంటుంది. అంతవరకు టీడీపీ, వైసీపీ మధ్యనే ఎక్కువగా పోటీ ఉంటుంది ఎన్నికల్లో. కాంగ్రెస్ పార్టీ అయితే ఇప్పట్లో ఆంధ్రప్రదేశ్లో అయితే బలపడే అవకాశం లేదు. ఒక్కటైతే గ్యారంటీగా చెప్పవచ్చు, కాంగ్రెస్ పార్టీకి షర్మిల గారి వలన ఎలాంటి లాభం లేదని అయితే చెప్పవచ్చు. ఆమె ఆ పార్టీని బలోపేతం చేయడానికి ఎలాంటి కృషి చేయడం లేదని ఆ పార్టీలోని నాయకులే చర్చించుకుంటున్నారు.